భారనాశో ముకుందః. నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. సభా వేదికను అలంకరించిన మహాత్ములకు స్వరూపానురూప దాసోహాలు సమర్పించుకుంటూ, ప్రియ భగవద్బంధువులారా, గుంటూరు వారి సత్రం శ్రీరంగ క్షేత్రంలో ఇక పూర్వం విజయవాడ వారి సత్రం ఉండేది, ఉంది. ఇప్పుడు గుంటూరు వారి సత్రం ఆరంభమైంది. అందరం శ్రీరంగంలో ఇంత చోటు కావాలి అని కోరుకుంటాం. మన సంప్రదాయంలో ప్రతి ఒక్కరికి అది ఒక పెద్ద ఆశ. ఇక్కడ ఇంత చోటు ఉంటే పరమపదంలో ఇంత చోటు ఉంటుంది అని మన పూర్వ ఆచార్యుల దగ్గర నుంచి ఆశపడ్డారు. అందుకనే పెరుమాళ్లకు నంబెరుమాళ్ళు, మా పెరుమాళ్ళు, మా పెరుమాళ్ళు అని అందరం మా అని ఆదరించేటువంటి గొప్ప క్షేత్రము శ్రీరంగం. ఇక్కడ ఉంటే పరమపదంలో ఉన్నట్టే, దానికి దీనికి పెద్ద తేడా లేదు. అయితే మనం ఎక్కడున్నా ఒకటే అనుకోండి, మనం పరమపదంలో ఉన్నా ఇంట్లో ఉన్నా పెద్ద తేడాగా ఉండదు మనకి. పరమపదానికి వెళ్ళినా కూడా ఇంట్లో ఉన్నట్టే ఉండే ఆలోచన చేస్తూ ఉంటాం. ఏమంటే పరమపదంలో పులిహోర ఉంటుందా, పరమపదంలో చక్కెర పొంగలి ఉంటుందా, ఇది బాగా అలవాటు అయిపోయింది కదా మనకి. అయితే శ్రీరంగంలో ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి కదా. పులిహోరకి, చక్కెర పొంగలికి, దద్దోజనానికి వీటికి ఏంటి ఇబ్బంది లేదు. అయితే దీని అవసరం అక్కడ ఉండదు. ఇవి ఎంత భోగ్యంగా మనం ఇక్కడ స్వీకరిస్తామో అక్కడ కళ్ళు పెద్ద ప్రసాదాలు స్వీకరిస్తూ ఉంటాయి. కళ్ళ కంటే ఎక్కువ చెవులు పెద్ద ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటాయి. సార్, మనకున్నటువంటి ప్రతి ఇంద్రియం అక్కడ ఆకర్షణీయమైనటువంటి ఆహారాన్ని స్వీకరిస్తాయి. దానిని అలవాటు చేసుకోవడానికి ఇక్కడ మనం అలవాటు పడాలి. మన ఇంటి దగ్గర ఉన్నదాన్ని ఇక్కడికి తెచ్చుకొని, అందులో మన ఆంధ్ర వాళ్ళు ఎక్కడున్నా మనకి భోజనాలు పుష్కలంగా ఉంటాయి.
అందులో ఏమాత్రం ఇబ్బంది ఉండదు. అందులో ఆంధ్రాలో ఉన్న వాళ్ళు ఎక్కడ ఉన్నా, అందులో వైశ్యాస్ ఎక్కడ ఉన్నా పుష్కలంగా భోజనాలు ఉంటాయి, రకరకాలు. అందుకనే పుడితే వైశ్యుడుగానే పుట్టాలి అన్నారు కదండి. అయితే ఆ దేహానికి తినేటువంటి ఆహారాన్ని రుచులు రుచులు రుచులుగా పాపం మీరు తీసుకోవడమే కాదు, పక్క వాళ్ళకు కూడా పెట్టే గుణం ఉంటుంది మీకు. అది మనకి ఉన్నుం సోర్ పరుహుని వెత్తిల ఎల్లాం కన్నన్ అని ఆళ్వార్లు చెప్పినట్లుగా తినేటువంటి ఆహారం, తాగేటువంటి ద్రవ పదార్థం ఏదైనా, అనుభవించే భోగ్యత ఏదైనా అది శ్రీరంగనాథుడు అని భావించేటువంటి స్వభావం మనలో పెంచుకోవడానికి శ్రీరంగానికి పదే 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 ఎన్నిసార్లైనా శ్రీరంగం అంటే ఉరుకుతాం కదా, ఇష్టపడతాం. మన ఇంటి దగ్గర ఉండటానికి, మన ఊళ్ళో ఉండటానికి అంత ఇష్టపడం, కానీ శ్రీరంగంలో ఉండడానికి బాగా ఇష్టపడతాం. భగవానుడు మనందరినీ తనకు ఇష్టలుగా చేసుకోవడానికి తాను తన స్థానాన్ని వదిలి ఇక్కడికి వచ్చినటువంటి మొట్టమొదటి క్షేత్రము శ్రీరంగం. అలాంటి శ్రీరంగంలో స్థానం కావాలి. ఎప్పుడు ఏ ఉత్సవం జరిగినా మన వాళ్ళం ఏ రకమైన ఇబ్బంది పడకుండా ప్రత్యేకంగా మనం వసతి ఏర్పాటు చేసుకోవాలి అని శ్రీనివాస్ చాలా కృషి చేసి ఈ భవనాన్ని సాధించడం నిజంగా గుంటూరు వారి విజయమే ఇది. గుంటూరు వారి సత్రమే కానీ అన్ని ప్రాంతాల వాళ్ళు ఉన్నారు, కానీ పేరు అలా పెట్టాం. సరే, మన తెనాలి స్వామివారు కూడా ఉన్నారు, తొందరలో తెనాలి వారి సత్రం వస్తుందో తెలియదు మనకి. అది శ్రీరంగమే మీది, శ్రీరంగమే మీది. కనుక మనవాడు దూర దూరాల నుంచి వచ్చేటువంటి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా మంచి వసతి ఏర్పాటు చేయాలని. అయితే ఈ ఆలోచన శ్రీనివాస్కి ఎప్పుడు వచ్చిందో మాకు తెలియదు. సాధారణంగా ఆయన ఆలోచన మాకు తెలుస్తూ ఉంటాయి. ఇంట్లో రంగనాథుడిని నిత్యం ఆరాధన చేసి చేసి ఆ రంగనాథుడే సంకల్పాన్ని కలిగించి ఉండవచ్చు. మనం సంకల్పాలు చేస్తే అవ్వవు, భగవానుడు సంకల్పిస్తేనే అది సంకల్పం. ఆయన ఈ మంచి ఏర్పాటు చేయడం ఆనందదాయకం.
ఇది నిత్య అన్నదాన సత్రంగా విరాజమానంగా సాగాలి అని మేము మంగళాశాసనం చేస్తున్నాం. అలాగే కేవలం వచ్చిన వాళ్ళకి వసతి చేయడం, భోజనాలు పెట్టి పంపించడం మాత్రం కాకుండా ఇక్కడ ఎంతోమంది పెద్దలు వేంచేసి ఉన్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి పెద్దలు ఎప్పుడు ఇక్కడికి వచ్చినా గుణానుభవం చేసుకోవడానికి కూడా ఒక ఏర్పాటు ఉండాలి. బహుశా ఈ ప్రాంగణం దానికోసం కావచ్చు. నిత్య ఆరాధనతోటి చాలదు, గుణానుభవం కావాలి. హాయిగా వచ్చిన వాళ్ళు కాస్త కూర్చొని ఏదో ఒక గ్రంథాన్ని 4 రోజులు 5 రోజులు ఉండి ఓ గ్రంథ విషయాన్ని గ్రహిస్తే మనం పెరుమాళ్ళను సేవించినందుకు, క్షేత్రంలో ఉన్నందుకు మన మనస్సు మారే అవకాశం. కేవలం పెరుమాళ్ళను చూసినంత మాత్రాన తృప్తి కలుగుతుంది, కానీ లోపల ఉండేటువంటి దోష గుణాలు పోయే అవకాశం ఉండదు. గుణాన్ని, పెరుమాళ్ళ కళ్యాణ గుణాలను వింటే అవి సత్వరంగా దర్శనం చేత కలిగేటువంటి ప్రయోజనం కంటే గుణాన్ని శ్రవణం చేయడం ద్వారా మరింత ఎక్కువ ప్రయోజనం కలుగుతుంది. ఆ ఏర్పాటును కూడా శ్రీనివాస్ చేస్తే బాగా ఉంటుంది అని చిన్న సూచన చేస్తూ,
చిన్న చేశారు స్వామి, కింద గది, కింద ప్రవచన మండపం.
ప్రవచన మండపం ఉంటే చాలు, ప్రవచనం నిత్యం జరగాలి, నిత్యం పారాయణ జరగాలి. అది చిన్న విషయం కాదు. మనం పిలవకుండానే దర్శనానికి వందల మంది వస్తూ ఉంటారు. కానీ పిలిచినా ప్రవచనానికి రా, ఇప్పుడే వస్తామండి, సన్నిధి వస్తాం, ఇప్పుడే వస్తాం అని అటు ఇటు పోతూ ఉంటారు. అలాగా ఇలా పెరుమాళ్ళు ఎప్పుడు అక్కడే వేయించేసి ఉండి ఈ కాల చక్రం ఉన్నంత కాలం ఈ మానవాళిని, జగత్తుని, ప్రాణి సమస్త ప్రాణికోటిని అనుగ్రహించేటువంటి వాడు అవుతాడు స్వామి. దానికోసమే మహానుభావులందరూ కూడా శ్రీరంగం చేరి పెరుమాళకి మంగళం పాడాలి అని పూర్వం నుంచి అనుకున్నారు. ఆది శంకరాచార్య స్వామివారు శ్రీరంగ క్షేత్రాన్ని గురించి అద్భుతంగా చెప్పారు. ఇది శ్రీరంగ క్షేత్రం, ఇది ఇదం హి రంగం. ఇక్కడ ఉండేటువంటి పెరుమాళ యొక్క కాంతి తేజస్సు దశ దిశలా వెడుతూ ఉంటుంది. ఆది శంకరాచార్య స్వామివారు ఆసేతు హిమాచల పర్యంతము పర్యటన చేశారు.
వారితోటి పాటు వారి శిష్యులు కొంతమంది అనుసరిస్తారు కదా. వాళ్ళు అడిగారట చాలా రోజులు పరిశీలన చేసి, స్వామి ఒక దివ్యమైనటువంటి తేజస్సు కనపడుతోంది, ఏ ప్రాంతం వెళ్ళినా ఎంత దూరం వెళ్ళినా ఓ తేజస్సు కనపడుతోంది, ఏమిటి అని దగ్గరకు వచ్చినప్పుడు అడిగారట వాళ్ళు. అంటే ఇదం హి రంగం, ఇది శ్రీరంగమయ, ఈ కాంతి అంతా దశ దిశలా వ్యాపిస్తోంది కనుక ఇక్కడ ఉన్నటువంటి ఈ స్వామిని మనం దర్శిస్తే సేవిస్తే మనకు మళ్ళీ జన్మ ఉండదు. ఎలాంటి జన్మ ఉండదు? ఇలాంటి పునరావృత్తి రహితమైన జన్మ ఉండదు. శాశ్వతమైనటువంటి నిత్య కైంకర్య ప్రాప్తి కలుగుతుంది. పరమపదం ఎందుకు కోరుకుంటాం? అక్కడికి వెళితే ఎప్పుడు ఆనందం ఉంటుంది. ఎలాంటి ఆనందం? ఎక్కడికి వెళ్ళాలన్నా స్పెషల్ మినీ గరుడ. భగవంతుడేమో పెద్ద గరుడు మీద పెడుతూ ఉంటాడు, మనమేమో చిన్న గరుడి మీద మనం పెడతాం. పెద్ద ఆదిశేషుడి మీద ఆయన పడుకుంటాడు, మనకి చిన్న ఆదిశేషుడు. అంటే ఆయనతోటి ఒక సామ్యం ఏర్పడుతుంది, ఆయనకిలాగా ఆనందం ఏర్పడుతుంది, ఆయనతో నిత్య కైంకర్యం ఆయనకు చేసిన భాగ్యం కలుగుతుంది. అలాంటి భాగ్యాన్ని ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి క్షేత్రం ఇది. సాక్షాత్తుగా పరమపదమే. అలాంటి పరమపదంలో వచ్చిన మనం ప్రాకృతికమైనటువంటి ప్రకృతిలో ఉంది కనుక ఈ పరమపదం వచ్చినా ఇక్కడ మనకు ఆకలి, దప్పిక, కోపము, తాపము ఇవే పోవండి. వచ్చాం, శ్రీరంగం వచ్చాం, గొప్పగా గొప్పగా ఊహించుకునే వచ్చాం. కానీ మన శరీరంలో ఉన్న ఏ అవలక్షణం పోదు మనకి. పెరుమాళ సేవించేదాకానే పెరుమాళ సేవించాలి. సేవించగానే ఆవిడ ప్రసాదం ఎక్కడ దొరుకుతుందండి? క్షణం కూడా ఆగలే. అప్పటిదాకా తినకుండా సేవించాలని నియమం పెట్టుకున్నాం కనుక అప్పటిదాకా జీవుడు ఆగుతాడు. ఎప్పుడైతే దర్శనం అయిపోయిందో ఏమన్నా దొరుకుతాయా తాగడానికి, ఏమన్నా దొరుకుతాయా తినడానికి, వెంటనే ప్రకృతిలో ఉన్నాం కనుక ప్రకృతి స్వభావం ఏర్పడుతుంది. ఈ స్వభావాన్ని మనం నియంత్రణ చేసుకునే శక్తి మనకి లేదు కనుక వేటికి అవి అవసరం. కనుక సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారికి దర్శనం చేసుకోవడానికి ముందుగా కావలసిన వసతి, దర్శనం చేసుకున్న తరువాత కావలసినటువంటి వసతి ఒకటి ఉంటే ఒకటికి 4 నాళ్ళు పెరుమాళ్ళ సన్నిధిలో మనం దర్శనం చేసుకోవచ్చు, ఉత్సవాలు సేవించుకోవచ్చు. మన ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని అందరి అవసరాలను గుర్తించి శ్రీమాన్ శ్రీనివాస్ గారు పెద్ద ప్రయత్నమే చేశారు. అయితే ప్రయత్నం పెద్దది కానీ అతనికి భగవంతుని అనుగ్రహం ఉండడం చేత సులువుగా చేసేసాడు, చాలా సులువుగా. నిజంగా ఇందులో ఈ విషయంలో శ్రీనివాసుని మనమందరం కూడా అభినందించాలి. నిస్వార్థంతో, అసలు ఏదో కీర్తి కోసం చేసే వ్యక్తి కాదు, పేరు కోసం చేసే వ్యక్తి కాదు, ధనాన్ని అపేక్షించే మనిషి అసలే కాదు. అసలు ఆయన డబ్బులే ముట్టుకోడు. ఫలానా వాళ్ళతో మాట్లాడండి, ఫలానా వాళ్ళతో చేయండి, ఫలానా చేయండి, ఇలాంటి స్వభావంలో శ్రీరంగనాథునికి మంగళాశాసనం చేసేటువంటి మంగళాశాసన పరులు ఎప్పుడూ కూడా వందలాది మంది ఇక్కడ ఉండాలి. ఆ పెరుమాళ్ళ కైంకర్యంలో అందరికీ వసతితో ముందుకు సాగాలి ఈ గుంటూరు వారి సత్రము అని మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.